చాయ్ పే చర్చ చేయడానికి సయ్యద్ పాషా గారితో ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత 100 రోజుల్లోనే మార్పు తీసుకొని వస్తాం, 100 రోజుల్లోనే అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పారు. అయితే అది నిజమా కాదా, జరిగిందా జరగలేదా, మరి ప్రజలు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, మరి కాంగ్రెస్ పార్టీ నమ్మకం ఉందా లేదా, మరి సెంట్రల్లో మోడీని గెలిపించేందుకే కాంగ్రెస్ పార్టీ పన్నగాలు పంతుందా, లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ ఏకమైందనే విషయాలు చర్చించడానికి మన సయ్యద్ పాషా గారితో ఉన్నాం. అన్న నమస్కారం అన్న.
నమస్కారం.
నమస్కారం అన్న.
నమస్కారము.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో వచ్చింది కదా, మరి 100 రోజుల్లోనే అమలు చేస్తామని ఎన్నో హామీలు ఇచ్చింది, అవి చేశారా?
వచ్చింది ఇచ్చారు. దీంట్లో రెండు చేశారు. చూడు తమ్మి, 10 చెప్తే ఇప్పుడు చేసేది రెండు మూడే.
ఓకే.
ఏ పార్టీ అన్నా కానీ ప్రజల్లో మాట ఇది.
ఓకే.
ప్రజలది ఏమంటే ప్రజలు ప్రేమతోటే పార్టీ గెలుస్తుంది.
అవును,
ప్రజలతోటే కదా పార్టీ గెలిచేది.
అవునవును.
ఇప్పుడు ఇంకోరు అంటారు నేను దీనికి వేస్తా అన్న దాంట్లో ఆడికి పోయిన తర్వాత ఎవరికి వేస్తారో తెలియదు, అంతేనా? ప్రజల్లో ఉన్నది.
అయితే నేననేది ఏంటంటే డిసెంబర్ 9న నేను అధికారంలో వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తాను, మళ్ళీ లోన్లు తీసుకోని చెప్పిండు రేవంత్ రెడ్డి గారు. 2500 ప్రతి మహిళకి ఇస్తానని చెప్పిండు. ఇది త్వర త్వరగా అమలు చేస్తామని చెప్పిండు. 100 రోజులు అమలు చేయకపోతే అప్పుడు అడగండి అని చెప్పిండు.
అడగాలి, అడగాలి, అడగాలి.
మరి అడగాలి కదా కాంగ్రెస్ పార్టీని. మరి ఇది చేసిందా లేదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నా. చేసిందా?
ఇప్పుడు ఇంత చేయలేదు, చెయ్యలే, చేస్తామన్నారు, ఇంకా చేయలే, చేస్తామన్నారు.
చేయలే. ఏ మహాలక్ష్మి పథకం చేసిండు, ఇంకా చేయలే.
మరి ఎప్పుడు చేస్తారో తెలియదు.
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు ఇంకేమన్నాడంటే, ఇప్పుడు చాలామంది బీఆర్ఎస్ నుండి కావచ్చు, బీజేపీ నుండి కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో వెళ్తాను, జంప్ అవుతాను, పార్టీ మారకుండా వస్తే కనుక వాళ్ళని నన్ను రాళ్ళతో కొట్టమని చెప్పి రేవంత్ రెడ్డి గారు. మరి రాళ్ళతో కొడతారు రేవంత్ రెడ్డి గారిని?
కొట్టకూడదు, తప్పు కదా. ఇప్పుడు ఎవరికైనా ఏ సీఎం అయినా ఉండని రాళ్ళతో కొట్టేది, చెప్పులతో కొట్టేది తప్పు అది.
రాళ్లతో నేను అన్న సూరన్నగా చెప్పట్లేదు, సయ్యద్ పాయ్ చెప్పండి రాళ్లతో కొట్టమని. నన్ను రాళ్లతో కొట్టనని రేవంత్ రెడ్డి సాక్షాత్తు పబ్లిక్ మీటింగ్లో చెప్పిండు.
అచ్చా, ఆయన చెప్పిండు అన్నట్టు.
పార్టీ మారకుండా కనుక నా కాంగ్రెస్ పార్టీలో వస్తే మాత్రం రాళ్లతో కొట్టమని చెప్పిండు. మరి రాళ్లతో ఎవరిని కొట్టాలో నేను అంటున్నా.
సరే సరే, కొడతారే, కొట్టాలంటే కొడతారా?
ఇప్పుడు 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 మీది ఏ పార్టీ?
ఏ పార్టీ అయినా కానీ ఒక న్యాయ ప్రకారంగా చెప్పాలి, అంతే కదా. పార్టీ ఇచ్చిపెట్టు, ఒక న్యాయం చెప్తాను. న్యాయపరం నేను ఉండేది కాంగ్రెసే 30 సంవత్సరాల నుంచి.
మరి మీరు న్యాయం చెప్పండి, నేను మిమ్మల్ని న్యాయం అడుగుతున్నా.
అది రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి మేము కాంగ్రెసే. అప్పుడు తెలుగుదేశం ఉన్నప్పటి నుంచి, అప్పుడు తెలుగుదేశంలో ఫుల్ అందరూ తెలుగుదేశమే. తర్వాత మారినాము కాంగ్రెస్లో. ఇప్పుడు న్యాయం అంటే అదే, కొడతానంటే కొడతారే,
మాట తప్పడం అనేది తప్పు కదా. రేవంత్ రెడ్డి అయినా కాంగ్రెస్ పార్టీ అయినా మీరు 30 సంవత్సరాలు ఉంటారు కాంగ్రెస్లో.
తప్పు.
ఇప్పుడు ఇలాంటి బూటకపు హామీలు ఇచ్చినప్పుడు మీ గుండె మంచి అనిపిస్తుందా?
మంచిగా అనిపించదు, అనిపించదు కదా ఎవరికైతే.
అనిపించదు కదా. మరి ఇప్పుడు సెంట్రల్లో, సరే సెంట్రల్లో ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు మీరు? మోడీనా రాహుల్ గాంధీ?
నేనేమో మోలే గెలవాలనుకుంటాను.
మోడీ గెలవాలనుకుంటాను.
ఎందుకంటే రాజ్యం అని ఇక్కడ తెలంగాణ లేకుంటే కూడా రాజ్యంలో అని ఎన్నో పదవులు ఎన్నో చేస్తున్నాడు.
ఆయన గెలిస్తేనే మంచిగా ఉంటుంది.
Thank you అన్న, మంచి మాట. ఇదండి ప్రస్తుతం ఏమంటున్నాడు అన్నగారు, కాంగ్రెస్ పార్టీలో 30 సంవత్సరాలు కొనసాగుతున్నాడు కానీ సెంట్రల్లో మాత్రం మోడీ గారిని కలలు కంటాడు. మరి ఇలాంటి తాతలు మరి ఎలా మరి తీర్పు ఎలా ఇస్తారంటే వాళ్ళు వేసే ఓటును బట్టి ఉంటుంది. Let's see, చూద్దాం ఏం జరుగుతుందో. కాంగ్రెస్ పార్టీ కూడా అనేక హామీలు ఇచ్చినప్పుడు కూడా ఆ హామీలు నెరవేర్చకపోతే తన తాత గుండె బరువెక్కిపోదని కూడా చెప్పిండు. ఇది నిజమే, ఎందుకంటే 30 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ ఉంటాడు, అనేక హామీలు ఇస్తాడు కానీ ఇప్పుడు ఏం నెరవేర్చట్లేదు. మేము పార్టీని నమ్ముకొని పనిచేస్తాం కానీ ఇలా హామీలు అమలు పరిచినప్పుడు మా గుండె బరువెక్కుతుంది అని బాధపడుతున్నాడు. మొత్తానికైతే దేశంలో మోడీగా ఉండాలని కోరుకుంటున్నాడు కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. Thank you, ధన్యవాదాలు. చూస్తున్నాండి SurannaTV.